జహీరాబాద్ ప్రాంతంలో NIMZ రావడం అనేది ఒక అద్భుతమైన విషయం. భారీ పరిశ్రమలు రావడం మూడు లక్షల యువకులకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో NIMZలో భూములు కోల్పోయిన రెండు వందల అరవై తొమ్మిది మంది రైతులకు సుమారు ఐదు వందల ఎకరాలకు గాను ఇరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయల చెక్కులను భూలబ్ధిదారులకు అందించారు మంత్రి దామోదర్ రాజనరసింహ. ఆయన మాట్లాడుతూ ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో కాళేశ్వరం మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల కోసం నూట ఇరవై మూడు జీవో రద్దు చేయాలని, అసైన్డ్ భూముల పట్టా భూములకు సమానంగా నష్టపరిహారం చెల్లించాలని పోరాటం చేశాం. మిగిలిన తొమ్మిది వందల మంది రైతులకు రెండు వేల పదమూడు చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లించడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని, NIMZ రావడంతో జహీరాబాద్ నియోజకవర్గ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అభివృద్ధి చెందుతాయని తెలిపారు. NIMZ ప్రాజెక్టు సుమారు యాభై వేల కోట్ల వరకు కాస్ట్ పెరుగుతుంది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చబోతున్నాము అని తెలిపారు.
ప్రజాప్రతినిధులు, పెద్దలు, అధికారులు, మీడియా మిత్రులు, రైతులు అందరికీ కూడా నమస్కారం. జహీరాబాద్ డివిజన్లో న్యాల్కల్ మరియు ఝరాసంగం మండలాల్లో పన్నెండు వేల ఎకరాల వరకు కూడా నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అన్నది రానున్నది. ఈ రెండు మండలాల్లో పదిహేడు గ్రామాలలో మనం మొత్తం కూడా పన్నెండు వేల ఎకరాల వరకు కూడా భూసేకరణ చేయనున్నాము. మరి ఇది ఇక్కడ రావడం ఎంతో అదృష్టకరం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి జరగనున్నది. పరిశ్రమలు వస్తే మనకు అభివృద్ధి అన్నది వస్తుంది. ఉద్యోగాలు పరిసర ప్రాంతాల్లో ఉన్న యువతి యువకులకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్స్ వస్తాయి, ఇతర ప్రాంత అభివృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్కి సంబంధించిన ఆ భూసేకరణ కార్యక్రమాలు వేగవంతం చేశాము. భూసేకరణ పనులు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ, ఇంకా కూడా ఆ, త్వరలో మొత్తం కూడా మనము సేకరించి పరిశ్రమలు ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా కూడా మనము ఆ, చూస్తాము. మరి దీంట్లో ట్వంటీ సెవెంటీన్లో జరిగిన భూసేకరణలో అసైన్ ల్యాండ్ ఎవరికైతే ఉందో, ప్రభుత్వ భూమిలో అసైన్ ఇస్తున్నారో వారికి ఆ, పరిహారం తక్కువ వచ్చింది అని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడంతో ఆ, గౌరవ మంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది, వీటికి సంబంధించిన న్యాయం చేయాలని. అలానే మనకు హైకోర్టు ద్వారా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ, ఇవి రెండు కూడా మనము చేసుకొని ఆ, ఇప్పుడు ఈరోజు మొత్తం ఐదు వందల ఎకరాలకు ఇరవై రెండు కోట్ల వరకు కూడా ఆ, రెండు వందల డెబ్బై మంది అరవై తొమ్మిది మంది రైతులకు ఈరోజు మనము ఆ, పరిహారం చెల్లిస్తున్నాము. ఇంకా కూడా ఏదైతే మిగిలిపోయి ఉన్న భూసేకరణ పనులు ఉన్నాయో అవన్నీ కూడా త్వరలో ఆ, ఆ, చూపించి వారికి కూడా మనము భూసేకరణ ప- పరిహారం అన్నది త్వరగా అందిస్తాము. సో ఈ భూసేకరణ కార్యక్రమంలో చా- ఆ, పనులన్నీ కూడా చాలా నిష్పక్షపాతంగా జరుగుతాయి. ఆ, ఎవరు కూడా ఎటువంటి దళారులను కానీ ఆశించ ఆ, ఆ, అడగాల్సిన అవసరం లేదు. అధికారులు అధికారులే చేస్తారు. ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడినా కూడా ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే ఆ, ఇబ్బంది చేసే వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఆశ్రయించి మీ నష్టపరిహారం ఆ, తీసుకోవాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. ఆ, నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రెండు వేల పదమూడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. రెండు వేల నూట ఇరవై మూడు జీవో అనేది చెల్లదు. పట్టా భూమికి, అసైన్డ్ భూమికి, వ్యవసాయంలో ఉన్న భూమి ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఆ భూమి ఖరీదు మార్కెట్ రేటు ప్రకారము నష్టపరిహారం చెల్లించాలని చెప్పి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆనాడు ఈ ఉద్యమం మొదలైంది. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న మల్లన్న సాగర్ తోటి ఈ రెండు వే నూట ఇరవై మూడు జీవో చెల్లదు, చట్ట విరుద్ధము అని ఛాలెంజ్ చేసినాము. ఆనాడు ముందుండి నడిపించినాము. దాంతో సహా ఈ ప్రాంతంలో కూడా నూట ఇరవై మూడు జీవో చెల్లదు, అసైన్డ్ భూమికి పట్టా భూమికి సరిగా సమానంగా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి న్యాయపరంగా పోరాటం చేస్తే మన ప్రాంతంలో ఉన్న రైతులకు కూడా సహకరించినాము, అడ్వకేట్లకు పరిచయం చేసినాము. సుమారు రెండు వేల పద్దెనిమిది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చే వరకు ఆరు సంవత్సరాలకు కోర్టు తీర్పిచ్చింది. గతంలో ఏ రకంగా పట్టా భూమి మీరు ధర చెల్లించారో అదే రకంగా అసైన్ భూములకు కూడా మీరు ధర చెల్లించాలంటే ఈ రూపాయల నష్టపరిహారం ఈరోజు ప్రభుత్వం చెల్లించబోతున్నది. ఇంతకుముందు ఈ ప్రాంతంలో పెద్ద మనుషులు అందరూ కూడా అడుగుతుండే, ముఖ్యంగా మా హనుమంతరావు గారు ఇతరులు అడుగుతుండే ఏంటంటే, కానీ ఇంకో వెయ్యి మంది రైతులు మిగిలిపోయారు, ఎవరికైతే నష్టం జరిగిందో ఆ రైతులకు కూడా మీరు ఆదుకోవాలి.
వారికి ఆర్థిక సహాయం చేయాలి. ఏ రకంగా అయితే ఈ ఐదు వందల రైతులను మీరు ఆదుకున్నారో అదే రీతిలో అదే పద్ధతిలో వారిని కూడా మీరు ఆదుకోండి. ఇప్పుడైతే భూసేకరణ కొనసాగుతున్నదో రెండు వేల పదమూడు చట్ట ప్రకారం, మిగతా భూసేకరణ అంతా కూడా రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ఇవ్వండి. ఈ వెయ్యి మందికి సంబంధించిన నష్టపరిహారాన్ని ఓ లీగల్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళను ఆదుకునే దిశగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఐదు వందల ఎకరాలకు సంబంధించి సుమారు రెండు వందల ఇరవై తొమ్మిది కుటుంబాలు చాలా మటుకి మునిగికెళ్ళి వచ్చి ఎలుగొంచెలు రాలేదంట. మీరందరూ కూడా రండి, ఈ చెక్కులు తీసుకోండి, మిగతా వారిని కూడా మేము ఆదుకుంటాము. సుమారు ఐదు వేల ఎకరాల భూసేకరణ జరిగింది. ఇంకొక ఏడు వేల ఎకరాల భూసేకరణ జరగాలి. ఓవరాల్గా ప్రాజెక్టు యొక్క కాస్టు, NIMZ ప్రాజెక్టు యొక్క వ్యయము నలభై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి యాభై వేల కోట్లకు పెరుగుతుంది. ఇక్కడ అన్ని పరిశ్రమలు వస్తే రేపు పొద్దున సుమారు రెండున్నర లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వేల కోట్ల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. ఈ NIMZ వల్ల న్యాల్కల్లు, రాయికోడు, జహీరాబాదు, సదాశివపేట వరకు ఇక్కడ ఇప్పుడు మీకు సహకరిస్తుంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము ఐటీఐలు స్థాపిస్తాము, ఐటీఐలలో నైపుణ్యాన్ని పెంపొందించి పెంచే దిశగా మా కృషి ఉంటుంది, ప్రయత్నం ఉంటుంది. Skilled, semi skilled, high skilled, కనీసం మాగాను భూములు కోల్పోయినాము, ఖరీదైన భూములు కోల్పోయినాము, రేపు పొద్దున మా పిల్లలకు ఉద్యోగం రావాలని చెప్పి ఆ దిశగా మీరు ఐక్యంగా కృషి చేస్తే ఖచ్చితంగా మీ ప్రాంతానికి అది ఏ కంపెనీ కానీ, ఏ ఫ్యాక్టరీ కానీ, ఏ విదేశీ ఫ్యాక్టరీ కానీ మీ ప్రాంతానికి వస్తుంది కనుక మీ అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే మీ గ్రామము, మీ ప్రాంతంలో ఉన్న యువతకు గొప్ప భవిష్యత్తు అనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి మా సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను. గొప్ప అవకాశం యువతకు. అందుకే మీ అందరితో విన్నవించుకుంటున్నాను, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోండి. అయ్యా మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు పాలిటెక్నిక్ చేసిర్రు, మా పిల్లలు ఐటీఐ చేసిర్రు, మా పిల్లలకి నైపుణ్యం ఉన్నది, మాకు అవకాశం. హై స్కిల్డ్ కాదు, సెమీ స్కిల్డ్, స్కిల్డ్, ఇలాంటి అవకాశాలు మా ప్రాంతంలో పిల్లలకు ఇవ్వండి, మేము భూములు కోల్పోయినామనే ఆలోచనతోటి మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా మేము కూడా మా వంతు శాయశక్తుల కృషి చేసి మిమ్మల్ని మీకు బాసటగా ఉంటాము, మీకు మద్దతు పలుకుతాము, మీకు అవకాశాలు కల్పించే దిశగా మా కృషి ఉంటుందని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, మొన్ననే మీరు చూసిర్రు రుణమాఫీ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!